నా పేరు అరుణ్ కుమార్ చిన్నమండి. ఇంటి పక్కన కొత్తపేట గొల్ల వీధి డోర్ నెంబర్ పదమూడు తొమ్మిది నలభై నాలుగులో ఒక పొల్యూషన్ వెదజల్లుతున్న పరిశ్రమ నుంచి వస్తుందని మున్సిపల్ కమిషనర్కి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి అనేకసార్లు మనం కంప్లైంట్ చేసాము. చివరికి వీళ్ళిద్దరూ పట్టించుకోని తరుణంలోనే దీని మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేయమని లోకాయుక్తకి మనము ఒక కంప్లైంట్ చేస్తే municipal commissioner, Visakhapatnam regional commissioner ఏం చేశారంటే అక్కడ ఎటువంటి పొల్యూషన్ వెదజల్లట్లేదని చెప్పి ఒక తప్పుడు నివేదిక లోకాయుక్తకి పంపించారు. అంతేకాకుండా అక్కడ ఓన్లీ గ్యాస్తోనే ఆ పరిశ్రమ నడుపుతున్నారని, ఇంకేమి అక్కడ ఒక ఒక ఇంట్లోనే ఇది నడుపుతున్నారని తప్పుడు సమాచారం వాళ్ళకి ఇచ్చారు. మొత్తం అది మూడు వందల ఆరు వందల గజాలు, మూడు వేల మూడు వేల ఆరు వందల చదరపు గజాల్లోని విస్తీర్ణంలోని పెద్ద ఫ్యాక్టరీ అక్కడ నడుపుతున్నాడు. అది కూడా తీవ్రమైన పొల్యూషన్ వెదజల్లుతున్నాడు. తప్పుడు సమాచారం లోకైతే పంపించడమే కాకుండాను అధికారులు ఎవరైతే ఉన్నారో మున్సిపల్ కమిషనర్ ఈ ఫ్యాక్టరీ ఓనర్తో కుమ్మక్కు అయిపోయాడు. వాడు యథేచ్ఛగా పొగ వదులుతున్నాడు. పూర్తిగా పబ్లిక్ ఆరోగ్యం నాశనం అయిపోతుంది. దానివల్ల తీవ్ర శ్వాసకోశ వ్యాధ ఇబ్బందులు ప్రజలు అనుభవిస్తున్నారు. ఇమీడియట్గా దీని మీద ఏదైతే తప్పుడు రిపోర్ట్ ఇచ్చారో లోకాయుక్తకి మున్సిపల్ కమిషనర్, కలెక్టర్ గారు ఈ రోజుకి వచ్చి ఒక మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన కమిషనర్ మీద చర్యలు తీసుకోవాలని, దాని మీద పూర్తి ఎంక్వైరీ చేయాలని, అది గ్యాస్తో నడపకుండా కేవలం అది ఇష్టం వచ్చిన జీటి తొక్కు విపరీతమైన రద్దు అంతా వేసేసి ఆ పొగ అంతా వెదజల్లుతున్నాడు. కాబట్టి మరొకసారి కమిషనర్ని మేము అడుగుతున్నాము, మీరు ఏదైతే తప్పుడు రిపోర్టు లోకాయుక్త పంపించారో దీని మీద తప్పకుండా మేము పోరాడతాము. మీరు చేసిన దానికి కలెక్టర్ గారికి ఈరోజు మీ నివేదిక ఇవ్వడం జరిగింది. దీని మీద ఎంక్వైరీ కమిషన్ వేయమన్నాము. దీని మీద మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.